కోరింది. అలాగే తనకు కూడా 8 మంది సంతానం కావాలి అనే వరాన్ని కోరింది అంటుంది పురాణ ప్రపంచం. ఈ క్రమంలో ఆ యమధర్మరాజు వేగమైనటువంటి మనస్సుతో తథాస్తు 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 అనడంతో భర్త లేకుండా నాకు సంతానం ఎలా అన్న ఆ సావిత్రి తెలివితేటలకు సంతోషించిన యమధర్మరాజు సత్యవంతుడిని పునరుజ్జీవితుడిని చేశాడు అంటుంది పురాణ కథనం. ఈ కథలో ఉండే ప్రశస్తమంతా ఏమిటా అని ఆలోచన చేస్తే మర్రి చెట్టు. పూర్వకాలంలో జ్యేష్ఠ పౌర్ణిమ నాడు కానీ, జ్యేష్ఠ అమావాస్య నాడు కానీ, లేక ఈ మధ్యకాలంలో కానీ ముత్తైదువలు సువాసిని స్త్రీలు వారికి నచ్చిన రోజున లేక పౌర్ణిమ అమావాస్య విహితమైనటువంటి రోజులలో సమీపంలో ఉండే మర్రి చెట్టు వద్ద వెళ్ళి ఆ మర్రి చెట్టు చుట్టూరా పసుపు, ఎరుపు, తెలుపు ఈ 3 రంగులు మేళవించిన